అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా ఒకసారి ఈ పాజిటివ్ చూడండి ఈ చాలా తక్కువ మందిని వేశాను దాదాపు తొమ్మిది వేల ఆరు వందల మంది మీద అంతమంది మీద జగన్ వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు జరిగాయి దాదాపు మూడు వందల మంది మూడు వందల ఎనభై ఎనిమిది మంది అంతమంది చనిపోయారు చంపబడ్డారు దానిలో కొద్ది మందిని మాత్రమే వేసాను ఇక్కడ ఒకసారి చూడండి వీళ్ళందరినీ చంపినోళ్ళు ఇదిగో ఇక్కడ ఉన్నారు వైసీపీ కండువలు వేసుకుని ఏ ఒక్కడి మీద చర్యలు తీసుకొని జగన్ రెడ్డి దళితుల పథకాలన్నీ రద్దు చేసిన జగన్ రెడ్డి దళితుల నిధుల్ని సొంత పథకాలకు మళ్లించుకుని ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా దిగింది జగన్ రెడ్డి ఈ రోజున అంబేద్కర్ విగ్రహం పెడితే దళితులు దేవుడైపోతాడా దళితులు మోసపోయి ఇతను కోటేస్తారా సొంత తల్లి చెల్లి తీ కొడుతున్న ఇతన్ని మళ్ళీ దళితులు నమ్ముతారండి ఏదో రెండు వేల పద్నాలుగులో మా నాన్న చంపేశారు మా నాన్న చచ్చిపోవడానికి ఏడ్చాడు ఓకే నమ్మాం రెండు వేల పంతొమ్మిది వచ్చినాడు మా బాబాయ్ చంపేశారు నన్ను చంపేపోయారు అని అప్పుడు మళ్ళీ అదొక ఏడిపేడిచాడు అప్పుడు నమ్మేం నమ్మి నీ చేతులు అధికారం పెడితే మేనల్లు మేనమాములు అంటూ బాగా పెట్టవాయి మాకు ఇప్పుడు చాలా మంది అన్నారు జగన్ అన్ను పిలుతున్నవేంటి జగన్ అన్ను దాటి అతనే కదా అన్నాడు మా మేనమావులు దళితులు ఉన్నాడు కదా అయితే మా ముందు తరువాడు మేనమావ అయితే నేను మేనల్లుని అవుతాను మరి మరి మేనమావోనో లేకపోతే మేనల్లున్నో పేరేటి పిలక ఏది సారోగ్యులు అని పిలుతారా ఏం మాడుతున్నారా నేను పక్కగా చెప్తున్నాను జగన్ రెడ్డి రాజు పెట్టుకో నీ పార్టీ అంతా చూడపోతే నీ పార్టీ వాటి మీకు వీళ్ళందరి ప్రాణ సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను నీ పార్టీ అంత ఈ ఆంధ్ర రాష్ట్రంలో దళితులు అయినా మేము చూడకపోతే ఈ రాష్ట్రం పోతాం ఏమో ఇంకేంటి అంటే ఇలాంటి రాష్ట్రంలో బతికిన చచ్చిన ఒకటే కాబట్టి ఇంతమందిని మీరు వీళ్ళందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఇక సుబ్రహ్మణ్యం చంపే డోర్ డెలివరీ చేశారు సుధాకర్ గారిని పిచ్చి చేసి చంపేశారు పిచ్చి చేసి బాలరాజు భూమి లాక్కుంటే గుండె కొడుతూ చనిపోయాడు మీకు ఇంకోటి వీళ్ళందరూ చౌకారణం వైసీపీఏ ఆ స్థానికంగా గొడవలో ఏ కాపులో దళితులు కొట్టుకోడు కమ్మలు దళితులు కొట్టుకోడు రెడ్లు దళితులు కొట్టుకోవడం కాదు ఇవన్నీ కూడా వైసీపీ వల్ల జరిగిన మరణాలు వైసీపీ భూములు ఆకోవడం వల్ల బాలరాజు చచ్చిపోయాడు వైసీపీని మార్స్ కారణంగా డాక్టర్ సుధాకర్ చచ్చిపోయాడు వైసీపీ ఎమ్మెల్సీ చేతిలో సుబ్రహ్మణ్యం చచ్చిపోయాడు అన్నిటికన్నా మించి కోడికత్తి సీన్ కోడికత్తి సీన్ కోడికత్తి సీన్ అంటున్నారండి నిన్న మా ఆఫీస్ స్టాఫ్ మంచి పేరు పెట్టిరా కుర్రోడికి కోడికత్తి డ్రామా బాధితుడు కోడికత్తి డ్రామా బాధితుడైన సీను కోడికత్తి సీన్ కాదు ఆ కోడికత్తి డ్రామా బాధితుడైన సీన్ని ఐదు సంవత్సరాల నుంచి జైల్లో పెట్టించాడు ఇప్పటికింకారుడ జైల్లో ఉన్నాడు కానీ ఇతను మాత్రం తన తమ్ముడిని అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డిని ఏం చేశాడు తెలుసాండి అవినాష్ రెడ్డి చంపేశాడు గొట్టలు ఇచ్చుకొని మొక్క మొక్కలుగా నరికేశాడు నరికేసిన హంతకుణ్ణి నా కన్ను అని వెనకేసుకొచ్చిన ఇతను చిన్న గాయవాడిని చిన్న గీత గీసుకుంది ఆ గాయం జరిగినందుకు ఆ కుర్రాడి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేసి ఎన్ఐఏకి ఇచ్చేసి ఇంకా చేయండి దర్యాప్తు ఇంకా దర్యాప్తు చేయండి అని నన్ను చంపేబోడు ఏంటి ఓ పక్కన చంపేసిన వెనకేసి కొస్తా నరికేసినోడి వెనకేసుకొస్తా డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని వెనకేసుకొచ్చి అతను భుజం మీద చేతులు తిరుగుతున్నాడు జగన్ రెడ్డి అంటే వాళ్ళ తమ్ముడిని అలా కాపాడుకుంటున్నాడు కానీ మరి మా తమ్ముడి మా తమ్ముడు ఏం తప్పు చేశాడు అది నిజంగా పొడిచాడో లేదో కూడా ఎవరికి తెలియదు ఆ చేతిలో కోరిక లేదన్నాడు మరీ మరీ చెప్తున్నాడు అయినా కూడా ఆడి మీద ఓ తప్పుడుకేసి ప్రేమ చేసి ఆడు ఇక నన్ను చంపేబోడు క్రియేట్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా దెగ్గేసి ఇప్పటికి ఇంకా రోజున జైల్లో నిరాధిక చేస్తున్నాడు అలా అమ్మ దాదాపు అరవై సంవత్సరాలు ఉంటాయండి పెద్దవాడి బోరుమని ఎడుతుంది ఇతను గెలుపుకి సహకరించినే కదాడు పోలేరా అప్పుడేదో డ్రామా జరిగింది సరే నేను గెలిచాను కదా సరే ఆయన బయటకు ఏంటంటే నీ సొమ్మే పోతాయి జగన్ రెడ్డి నేను నరికేసి నీ సొంత తమ్మని కాపాడుకున్నావు కనీసం అనష్టం అవ్వకుండా డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసినా నీ మరో తమ్ముడిని కాపాడుకున్నావు ఏది జైలు నుంచి రిలీజ్ అయితే అంగరంగ వైభవంగా తీసుకొచ్చుకున్నావు ఏం తప్పు చేశాడయ్యాడు ఏం మాకు మనస్సాక్షి లేదా దళితులుగా మేము మేము మనుషులు కాదనుకున్నావా మేమైనా పశువులు అనుకున్నావా మాకు మా తమ్ముళ్ళ మీద మాకు ప్రేమ ఉంది చచ్చిపోయిన ప్రతి ఒక్కడి మీద మాకు కన్సర్న్ ఉంది మాకు ఆత్మగౌరవం ఉంది మా ప్రేమ ఏంటో రెండు వేల ఇరవై నాలుగులో మేము చూపిస్తాం నీకు నా మరో చిన్న అంటే మా మా ఫాదర్స్ కజన్ మరో చిన్నాన్న కొడుకు ఎందుకు చేస్తారు అధ్యక్ష ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పుడుచుకుంటుంది ఒక చెయ్యి ఇంకొక చెయ్యి గొడ్డలతో నరికేసినోడు కన్ను అరే చిన్న గీత పడింది నా గీత పెట్టాడో లేదో గీత నిజంగా పెట్టుంటే ఆ కథ వేరే ఉన్నాడ సంపడానికి వచ్చేవాడు ఎవడయా చేతి మీద గీత పెట్టేది ఆ జగన్ రెడ్డి సంపడానికి వచ్చేవాడు చేతి మీద ఎక్కడ ఏ ఆర్గాన్స్ ఇది ఇది అవ్వకుండా పాడవకుండా లోపల ఒకవేళ కడుపులో పడితే ఏమో ఏమైనా కిడ్నీ డ్యామేజ్ అవుతాయేమో లేకపోతే పేగులు ఇక్కడ ఇక్కడెక్కడన్నా అయితే ఏదైనా మళ్ళీ ప్రమాదం రావచ్చేమో అని శరీరానికి ఏమాత్రం గాయం అవ్వకుండా శరీరానికి ఏమాత్రం డ్యామేజ్ లేకుండా ఇక్కడ గేతటిపోతాడు సంపనకు వచ్చినాడు అంత తెంగరం ఏం కాదు మీరు చెప్పేస్తే మేము నమ్మేయడానికి చూడండి ఎంత వెనకేసుకొచ్చుకుంటున్నాడు రే నాకు అడుగుతున్నాను వైసీపీలో ఉన్నారు గ్యాస్సీలు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి కనీసం ఆ ఇచ్చే పదవు కోసం లేదా ఒక ఎంపీడీసీ ఒక సర్పంచో లేదా ఒక ఎమ్మెల్యే సీటు ఆ ఎమ్మెల్యే సీటు కూడా అది అధికారం ఉండదు అది ఉద్యోగం అది ట్రాన్స్ఫర్లో ఉంటే జీతం ఉంటుంది అంతే దానికోసం ఇంకా ఆ పదో పరుగో మంది ఇంకా కాళ్ళు పెట్టుకుని ఏలాడుతున్నాడు చూడండిరా మా చరిత్ర మిమ్మల్ని క్షమించదురా ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు అంటున్నారా నేను అంటూ ఉన్నాను మీకు ఇంకోటి చూపిస్తాను రండి ఇది ఒకటి అయితే ఏడు చూడండి జగన్మోహన్ రెడ్డితో ఆయన పోలిక ఇగో అనంతబాబు కిందేమో వైసీపీ ఎమ్మెల్సీ సస్పెండ్ అధికారిక ప్రకటన అన్నాడు పైన ఏమో ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు నెడుకుని తిరుగుతున్నాడు అదే మా నియోజకవర్గంలో నిన్న మొన్న మా మాకు కళ్ళము మమ్మల్ని చెప్పేసి కల్జెండి ఎట్టుకుని కళ్ళ కళ్ళము తిరుగుతున్నాడు జగన్ రెడ్డి ఇచ్చిన ప్రోత్సాహంతో అయినా మాకు సిగ్గు లేకపోతే నిన్నే నీకే ఓటేస్తారు మళ్ళీ ఎస్సీల్ మాది బతుకు కాకపోతే మాది మనిషి జన్మ కాకపోతే ఎస్సిల్ ఇంకా నీకు ఓటేస్తారే లేదు మేము అంబేద్కర్ గారు వారసులం అంబేద్కర్ యజం అంటేనే అన్యాయం మీద పోరాటం అని ఎవడన్నా నమ్మితే ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పి తీరతాం నీకు బుద్ధి చెప్పకపోతే చెప్తున్నాం కదా ఈ రాష్ట్రంలోనే ఉండం మేము